నమస్తే అండి. ప్రతి నెల పెన్షన్ తీసుకునే లబ్ధిదారులు ఇక నుంచి అక్టోబర్ ఒకటి నుంచి ప్రభుత్వం అయితే కొత్త పద్ధతిని ప్రవేశపెడుతుంది. దీనికి సంబంధించి జీవోను కూడా విడుదల చేసింది. అయితే ఎందుకంటే ఇందులో మోసపూరితాలు జరుగుతున్నాయని ఈ విధంలో కొన్ని పెన్షన్లు కూడా తొలగించేటటువంటి పరిస్థితి కూడా ఉంట ఉండొచ్చు. కాబట్టి మీరు చెక్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు వివరాల్లోనికి వెళితే ప్రతి నెల తీసుకున్నటువంటి పెన్షన్లను ప్రభుత్వం కొన్ని కారణాల చేత రద్దు చేస్తుంది. మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్లో ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే మీ యొక్క పెన్షన్కు సంబంధించి ఆ పెన్షన్ కార్డు ఉంటుంది కదా, అందులో పెన్షన్ నెంబర్ను ప్రభుత్వం రూపొందించినటువంటి పోర్టల్లో వెబ్సైట్లో దాన్ని చెక్ చేసుకోవచ్చు. అది యాక్టివేషన్లో ఉందా ఇన్యాక్టివేషన్లో ఉందా అని చూసుకోవచ్చు, చూడాలి. చూస్తే యాక్టివేషన్లో ఉంటే పర్వాలేదు. అయితే డి దీనిలో డిస్క్రిప్షన్ లింకు కూడా పెట్టాము. మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డులో ఉన్న నెంబరు దానిలో ఎంటర్ చేసి మీ పెన్షన్ యాక్టివేషన్లో ఉందా ఇన్యాక్టివేషన్లో ఉందా అన్నటువంటి స్టేటస్ను మీరు చెక్ చేసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. స్టేటస్లో యాక్టివేషన్ చూపిస్తే పర్వాలేదు, లేదంటే ఇన్యాక్టివేషన్ స్టేటస్లో చూపిస్తే మాత్రం అక్కడ రీజన్ చూపిస్తుంది, మీ పెన్షన్ మీ పెన్షన్ని ప్రభుత్వం ఎందుకు తొలగించింది అని తెలుస్తుంది. ఆ విషయం అక్కడ వివరణ ఇస్తారు. పెన్షన్దారులకు సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అయితే మాత్రం మనకు కొత్త విధానంలో పెన్షన్ పంపిణీ చేయనున్నారు. మన ప్రభుత్వం జీవోనైతే ఇది దీనికి సంబంధించి జారీ చేసింది. దానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. దానిలో వివరాలకు చూస్తే ఏపీలో పెన్షన్ల పంపిణీ మోసాలకు అడ్డుకట్ట వేసేందుకు అత్యాధునిక L one R T register finger print స్కానర్లను ప్రభుత్వం అయితే కొనుగోలు చేయనుంది. అందుకోసం గ్రామానికి గ్రామ వార్డు సచివాలయాలకు యాభై మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వం నిధులు కేటాయించింది. దీనికి సంబంధించి ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల కొత్త స్కానర్లను అక్టోబర్ ఒకటి నుంచి పెన్షనర్లను పంపిణీ చేయనుంది. దాని ద్వారా అయితే ప్రస్తుతం అయితే ఎల్ఓఆర్టీ డిజైన్లో సెక్యూరిటీ తక్కువగా ఉండడంతో నకిలీ వేలిముద్రలు వేసి వేరే వాళ్ళు వేరే తాలూకా వేలుముద్రలు వేసుకొని పెన్షన్ స్వాహా చేస్తున్నారని ఇట్లాంటి ఫిర్యాదులు వస్తున్నాయని మన ప్ర ఏపీ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కానర్లు ఏవైతే ఉన్నాయో ఆ స్కానర్లో వేలిముద్రలు పడకపోయినా వేరే వారు వచ్చి వేలిముద్రలు వేసేసి ఆ అమౌంట్ను ఆ పెన్షన్ను స్వాహా చేసేస్తున్నారన్నటువంటి అనుమానాలు ఉన్నాయని చెప్పి దీని కారణంగా ఫింగర్ ప్రింట్స్కి సంబంధించి సీఎం చంద్రబాబు గారు కొత్తగా స్కానర్లను కొనుగోలు చేయబోతున్నారు. దీనికి సంబంధించి యాభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు ఈ నిధులను కేటాయించారు. దీనికి సంబంధించి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు వారు మాత్రమే ఫింగర్ ప్రింట్ వేస్తేనే ఆ పెన్షను వస్తుంది.
లేదంటే వేరే వాళ్ళు వచ్చి దానిలో ఫింగర్ ప్రింట్ వేసినా అది రిజెక్ట్ చేసేస్తుంది. ఆ విధంగా దానిలో ప్రోగ్రాము సెట్ చేశారని, డేటా ఆ విధంగా సెట్ చేశారు అని చెప్పారు. అయితే లేదంటే ఆ స్కానరు అనుమతించదు. కాబట్టి ఇది చాలా సెక్యూర్డ్గా ఉంటుందని ప్రభుత్వం తెలియ తెలియజేస్తుంది. ఇక నుంచి ఈ కొత్త స్కానర్ల పైన, ఈ కొత్త విధానం పైన పెన్షన్లకు లబ్ధిదారులకు పంపిణీ చేస్తారని తెలుస్తుంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.